చూడండి, ఈ షేప్ లో అందరూ ఎలా వచ్చా. తెలుగుదేశం పార్టీ కోశాధికారి అయినటువంటి మెంటే పాసారి గారు మహాత్మా గాంధీ చిత్రపటాన్ని పూలమాలేసి అనంతరం వందే మాతరం గీతం అవగానే మన భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జి పోలిట్ బ్యూరో సభ్యురాలు శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారు మరి జెండా ఆవిష్కరణ చేస్తారు. అదేలాగా వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की, बोलो
भारत माता की, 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 भारत माता की।
సరిగ్గా సరిగ్గా లాగండి. ఏంటి తిరుపతి గారు కొంచెం వెనక్కి ఉండండి సార్.
వందే మాతరం, వందే మాతరం, జై హింద్.
పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి పాలిట్ బ్యూరో సభ్యురాలు శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారి చేతుల మీదుగా జాతీయ జెండాను ఆవిష్కరించడం జరిగింది. మరి మహాత్మా గాంధీ గారికి, అలాగే స్వాతంత్ర సమరయోధులు నెహ్రూ గారికి, పటేల్ గారికి, సుభాష్ చంద్రబోస్ గారికి ఎంతోమంది త్యాగధనులు మనకు స్వాతంత్రం అందించడం జరిగింది. ఆ స్వాతంత్ర ఫలాల్ని మనం అనుభవిస్తున్నాం. ఈ రోజున భారతదేశంలో అన్ని గ్రామాల్లో కూడా, పట్టణాల్లోనూ, వార్డుల్లోనూ, కుగ్రామాల్లో కూడా ఒక జాతీయ పండుగ దినోత్సవంగా మనం ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఎంతో ఘనంగా నిర్వహించుకుంటున్నాం.
ఎంపీపీ గారు
గణతంత్ర దినోత్సవాన్ని మన భీమవరం పట్టణ తెలుగుదేశం పార్టీ ఆఫీసులో మరి జెండా ఆవిర్భావ దినోత్సవంగా మన భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జి పోలిట్ బ్యూరో సభ్యులు స్వతంత్రం వచ్చి 79 సంవత్సరాలు అయింది. ఈ 79 సంవత్సరాల్లో కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి 44 సంవత్సరాలు సుమారైంది. ఈ 44 సంవత్సరాల్లో మరి స్వతంత్రానికి సరైన నిదర్శన అర్థమైన పాలన అందించారు మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా ఏదైనా గణతంత్ర దినోత్సవాలున్నా, గాంధీ గారి జయంతి ఉన్నా, అల్లూరి సీతారామరాజు గారి జయంతి ఉన్నా, భగత్ సింగ్ గారి జయంతి ఉన్నా, స్వతంత్ర సమరయోధులందరినీ తలుచుకుంటూ ప్రతి కార్యక్రమాన్ని కూడా మరి ఆనాడు స్వతంత్రం తీసుకొచ్చిన అమరవీరులకి ఘన నివాళులు అందజేస్తూ మరి ఏ కార్యక్రమాన్ని కూడా ఒక సేవకుల మాదిరిగా చేస్తూ ఈ ఆంధ్ర రాష్ట్రానికి మరి నారా చంద్రబాబు నాయుడు గారు చేసే సేవలను గుర్తిస్తూ, అలాగే భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జిగా పోలిట్ బ్యూరో సభ్యురాలుగా శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారు ఒక నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ అంతా కూడా ఆవిడ క్రమశిక్షణలో నడుతూ అనేది ఈ గణతంత్ర దినోత్సవ రోజు సందర్భంగా మేము మనవి చేసుకుంటూ, అలాగే మన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు రామలింగరాజు గారు మాట.
మనకి ఎంతోమంది స్వాతంత్ర సమరయోధుల ప్రాణాలు అర్పించి ఇది తీసుకురావడం జరిగింది. వారందరికీ కూడా మరి ఈ రోజుని మనం గుర్తు చేసుకుంటూ మనకి ఈ రోజుని ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ
ఎంతో త్యాగమూర్తుల ప్రతిఫలమే మనం ఇవాళ ఈ స్వతంత్ర ఫలాలను అనిపిస్తామని చెప్పాలి. ఇటువంటి స్వతంత్ర వేడుకలు ఇంతగా జరుపుకోవటం మన యొక్క భారతీయుల యొక్క త్యాగ ఫలమే అని ఈ శుభ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
నమస్కారం. గర్వపడే విధంగా తెలుగువారి, ముఖ్యంగా ప్రతి భారతీయుడు గర్వపడే విధంగా వేళ ఆగస్టు 15 అంటే ప్రతి ఒక్కరికి కూడా గుర్తొచ్చే విధంగా ఈ రోజున మనం సంతోషంగా చేసుకుంటాం. ఇక్కడికి విచ్చేసిన నాయకులందరికీ కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు, శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. ఆగస్టు 15 అంటే మనందరికీ ఒక గుర్తింపు ఉండే రోజు. ఎంతో మంది మహనీయులు, మహాత్మా గాంధీ గారు కావచ్చు, పొట్టి శ్రీరాములు గారు కావచ్చు, సర్దార్ వల్లభాయ్ పటేల్ కావచ్చు, రాజ్యాంగం రాసిన అంబేద్కర్ గారు కావచ్చు, ఎంతో మంది, అలాగే మన జిల్లాకు చెందిన అల్లూరి సీతారామరాజు గారు, ఎంతో మంది త్యాగజనుల ఫలితంగా మన స్వతంత్రం సంపాదించుకున్నాం. మన భారతదేశం, మన ఇండియా, ఆంధ్రప్రదేశ్ అంటే ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజున గర్వకారణం. ముఖ్యంగా ఈ రోజున ఎన్నో రకాల అన్ని దేశాలు కూడా అభివృద్ధి చెందుతున్న దేశాల్లో మొదటి దేశంగా మూడవ స్థానంలో ఉంది మన భారతదేశం. దానికి ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు అక్కడ ముఖ్య ప్రధానమంత్రిగా, అలాగే మన రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కూడా సంపద సృష్టించి పేదరికం లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ తీర్చిదిద్దాలని కొత్త నిశ్చయంతో మరి ఈ రోజున మనం పరిపాలన సాగిస్తున్నాం. ఈ రోజున మన స్వతంత్ర దినోత్సవ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఎవరు
రండి.